రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Or sowing or dibbling of the seed material. All the seed material should be treated by Bijamrutam first.
నారు మొక్కని నాటుకునేటప్పుడు బీజామృతంతో శుద్ధి చేసి నాటుకోవాలి.
Jeevamrutam,
జీవామృతం ఎప్పుడెప్పుడు
group, group number one.
ఏ ఏ దశల్లో జీవామృతం ఇవ్వాలి అనేది రాసుకోండి.
Group Jeevamrutam,
మామిడి వర్గం,
group number one plants.
మామిడి వర్గానికి చెందినటువంటి మొక్కలకు
Pomegranate,
దానిమ్మ,
pomegranate, custard apple,
సీతాఫలం,
banana, papaya,
అరటి, బొప్పాయి,
curry patta, and arecanut, grape, black pepper, drumstick, coffee, cocoa.
కరివేపాకు, వక్క, ద్రాక్ష, మిరియాలు, మునగ, Coffee, cocoa.
Group number one.
మొదటి వర్గం, మామిడి వర్గం కాదు, మొదటి వర్గం.
Selected plantation in this list.
ఈ జాబితాలో ఎంచుకున్న మొక్కలకు
After planting the seed material
విత్తన భాగాన్ని నాటిన తరువాత
in initial six months,
మొదటి ఆరు నెలలు
in initial six month span,
మొదటి ఆరు నెలల్లో
two hundred milli Jeevamrutam
రెండు వందల మిల్లీలీటర్ల జీవామృతాన్ని
per plant twice a month
మొక్కకు రెండు వందల మిల్లీలీటర్ల జీవామృతాన్ని నెలకు రెండు సార్లు
on the surface of the soil,
నేల ఉపరితలం పైన, నేలపైన
on the boundary of noon shadow
మిట్ట మధ్యాహ్నపు నీడ సరిహద్దు పైన పోయాలి,
or in between two plants.
లేదా రెండు మొక్కలకు మధ్యలో పోయాలి.
The second six month span of this first year,
మొదటి సంవత్సరం ఏడవ నెల నుంచి పన్నెండవ నెల వరకు
five hundred milli Jeevamrutam per plant twice a month
మొక్కకు ఐదు వందల మిల్లీలీటర్ల చొప్పున జీవామృతం నెలకు రెండుసార్లు
on the soil surface
నేలపై
on the boundary of the noon shadow.
మిట్ట మధ్యాహ్నపు నీడ సరిహద్దులో పోయాలి.
This is the first year.
ఇది మొదటి సంవత్సరం.
Now second year after plantation.
ఇక నాటిన రెండవ సంవత్సరం,
Second year after plantation, one liter Jeevamrutam per plant
మొక్కకు ఒక లీటరు చొప్పున జీవామృతం
once a month or twice a month, what may be the availability of the Jeevamrutam
నెలకు ఒకసారి లేదా రెండు సార్లు అందుబాటులో ఉన్న దానిని బట్టి
on the soil surface in between two plants
నేలపై నేరుగా రెండు మొక్కలకు మధ్య పోయాలి.
or boundary of the noon shadow.
రెండు మొక్కలకు మధ్య కానీ లేదు మిట్ట మధ్యాహ్నపు నీడ పరిధిపై కానీ నేలపై నేరుగా నెలకు ఒకసారి లేదా రెండు సార్లు మొక్కకు ఒక లీటరు చొప్పున పోయాలి.
Okay, this is second year. Now third year after plantation.
ఇది రెండవ సంవత్సరం. మూడవ సంవత్సరం,
Third year after plantation,
నాటిన మూడవ సంవత్సరం
two liter Jeevamrutam per plant once a month or twice a month on the soil of the soil surface in between two plants or on the boundary of noon shadow.
మొక్కకు రెండు లీటర్లు చొప్పున జీవామృతాన్ని నెలకు ఒకసారి లేదా రెండు సార్లు నేరుగా నేలపై రెండు చెట్లకు మధ్యలో కానీ లేదా చెట్టు మిట్ట మధ్యాహ్నం నీడ సరిహద్దుపై కానీ పోయాలి.
From fourth year to onward, every year, this two liter Jeevamrutam per plant should be continued forever. Fourth year, two liter. Fifth year, two liter. Sixth year, two liter. two liter will be common dose.
నాలుగవ సంవత్సరం నుంచి ఇదే మోతాదును కొనసాగించాలి. అంటే మొక్కకు రెండు లీటర్లు చొప్పున నెలకు ఒకటి లేదా రెండు సార్లు రెండు మొక్కలకు లేదా చెట్లకు మధ్య లేదా ఆ మొక్క లేదా చెట్టు మిట్ట మధ్యాహ్నపు నీడ సరిహద్దు మీద ఇలా ఎప్పటికీ కొనసాగించాలి నాలుగవ సంవత్సరం నుంచి.
Now group number two.
ఇక రెండవ వర్గం, ఇప్పటిదాకా చెప్పినటువంటి ఈ సమయక్రమం జీవామృతాన్ని అందించేది ఈ మొదటి వర్గం మొక్కలకు. ఇక రెండవ వర్గం
Group number two, dwarf mango,
పొట్టి మామిడి,
dwarf coconut,
పొట్టి కొబ్బరి,
orange,
orange కమల,
sweet orange, lemon,
బత్తాయి, నిమ్మ,
Kinnow, Malta, these are the orange type, Amla, Guava,
కిన్నో, మాల్టా, జామ, ఉసిరి, జాజికాయ, దాల్చిన చెక్క,
nutmeg, cinnamon, cardamom,
యాలుగ
and all other medium trees.
మరియు మిగతా మధ్యమ స్థాయి చెట్లు,
All other medium trees.
మిగిలిన మధ్యమ స్థాయి మెట్లు చెట్లు.
After planting in the initial six months,
నాటిన మొదటి ఆరు నెలలు
two hundred milli Jeevamrutham per plant twice a month
రెండు వందల మిల్లీలీటర్లు మొక్కకు రెండు వందల మిల్లీలీటర్లు చొప్పున నెలకు రెండు సార్లు
on the boundary of the noon shadow or in between two plants.
రెండు మొక్కలకు మధ్య కానీ మిట్ట మధ్యాహ్నపు నీడ సరిహద్దుపై కానీ నెలకు రెండు సార్లు మొక్కకు రెండు వందల మిల్లీలీటర్లు చొప్పున.
In the second half of this six month span, five hundred milli Jeevamrutham per plant twice a month. In the second six months of this first year, five hundred milli Jeevamrutham per plant twice a month on the border of the shadow or in between two plants.
ఏడవ నెల నుంచి పన్నెండవ నెల వరకు నెలకు రెండు సార్లు మొక్కకు ఐదు వందల మిల్లీలీటర్ల చొప్పున జీవామృతం.
In the second year, one liter Jeevamrut per plant once a month or twice a month on the boundary of the noon shadow or in the middle of the two on the surface of the soil.
రెం రెండవ సంవత్సరం నెలకు ఒకసారి లేదా రెండు సార్లు మొక్కకు ఒక లీటరు చొప్పున జీవామృతం మిట్ట మధ్యాహ్నం నీడ పరిధిపై కానీ రెండు మొక్కలకు మధ్యలో కానీ నేరుగా నేలపై పోసుకోవాలి.
In the third year, two liter Jeevamrutham per plant once a month in between two plants.
మొక్కకు రెండు లీటర్లు చొప్పున. మూడవ సంవత్సరం మొక్కకు రెండు లీటర్లు చొప్పున నెలకు ఒకసారి రెండు మొక్కలకు మధ్య.
Fourth year, three liter Jeevamrut per plant. Fourth year, three liter Jeevamrut per tree once a month in between two plants or the boundary of the noon shadow on the surface of the soil.
నాలుగవ సంవత్సరం నెలకు ఒకసారి మొక్కకు మూడు లీటర్ల చొప్పున జీవామృతం మొక్కకు లేదా చెట్టుకు రెండు చెట్లకు మధ్య కానీ లేదా చెట్టు మిట్ట మధ్యాహ్నం నీడ సరిహద్దుపై కానీ.
Fifth year, four liter Jeevamrut once a month per plant in between two plants on the surface of the soil.
ఐదవ సంవత్సరం మొక్కకు నాలుగు లీటర్ల చొప్పున జీవామృతం నెలకు ఒకసారి మొక్క లేదా చెట్లకు రెండు చెట్లకు మధ్యలో నేలపై నేరుగా పోయాలి.
Sixth year, five liter Jeevamrut per plant once a month on the noon shadow boundary or in between two plants.
ఆరవ సంవత్సరం మొక్కకు ఐదు లీటర్ల చొప్పున జీవామృతం నెలకు ఒకసారి. ఆరవ సంవత్సరం మొక్కకు ఐదు లీటర్ల చొప్పున జీవామృతం నెలకు ఒకసారి మిట్ట మధ్యాహ్నం నీడ సరిహద్దుపై కానీ చెట్లకు రెండు చెట్లకు మధ్యలో కానీ.
And then onwards, after six years, every year five liter Jeevamrutam per plant should be continued per month. Seventh year five, eighth year five liter. Thus tenth year five liter. Five liter should be continued in the future.
ఇదే మోతాదును తరువాతి కాలంలో కూడా కొనసాగించాలి. అంటే నెలకు ఒకసారి చెట్టుకు ఐదు లీటర్ల చొప్పున ఏడవ సంవత్సరం, ఎనిమిదవ సంవత్సరం, తొమ్మిదవ సంవత్సరం అట్లా.
Now group number three, big trees.
మూడవ వర్గం
Big trees, tall coconut, mango, deshi mango, sapota,
పెద్ద చెట్లు, పొడుగు కొబ్బరి, దేశీ మామిడి, సపోటా, చింత, జీడి మామిడి,
tamarind, cashew nut, mango, sapota, tamarind, cashew nut, badam, palm, big tree which are taken in your Andhra Pradesh.
బాదాం. మన ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం కోసం తీసుకునే పెద్ద చెట్లు నేరేడు,
Which बहुत बड़ा आम जैसा विस्तार, बेर, लोग देशी बेर, देशी बेर, राइट, देशी बेर, जामुन,
బేర్, నేరేడు, జామున్, నేరేడు, bear, రేగు, G black Colour
okay, black, black color, black color usually. The big trees, which is the yeah, uh, apple,
apple, పొడుగు కొబ్బరి, మామిడి, సపోటా, చింత, జీడి మామిడి, బాదాం, పామ్, రేగు, నేరేడు, Apple,
which are the another big trees, jackfruit, all other big trees, all other.
పనస.
After planting the seed material, initial six months. Uh,
ఈ విత్తన భాగాన్ని నాటిన మొదటి ఆరు నెలలు
after planting the seed material, initial six months span, two hundred milli Jeevamrutam per plant twice a month on the surface of the soil at the border of the new shadow.
రెండు వందల మిల్లీలీటర్లు.
In the second half of the year, five hundred milli Jeevamrutam per plant, twice a month. five hundred milli Jeevamrutam.
మొదటి ఆరు నెలలు నెలకు రెండు సార్లు మొక్కకు రెండు వందల మిల్లీలీటర్ల చొప్పున. ఏడవ నెల నుంచి పన్నెండవ నెల వరకు నెలకు రెండు సార్లు ఐదు వందల మిల్లీలీటర్లు, అర litre.
In the second year, one liter Jeevamrutam per plant once a month on the soil.
మొ రెండవ సంవత్సరం మొక్కకు ఒక లీటర్ చొప్పున నెలకు ఒకసారి నేరుగా నేలపై.
I will give only figure. You have to continue rest of the sentences.
మిగిలిన అదే మిట్ట మధ్యాహ్నం నీడ పరిధిలో లేదా రెండు మొక్కలకు మధ్య ఇవన్నీ అన్నిటికీ వర్తిస్తాయి.
Third year, two liter Jeevamrutam.
మూడవ సంవత్సరం నెలకు ఒకసారి మొక్కకు రెండు లీటర్ల చొప్పున జీవామృతం.
Fourth year, three liter Jivamrit.
నాలుగవ సంవత్సరం మొక్కకు మూడు లీటర్ల చొప్పున జీవామృతం నెలకు ఒకసారి.
Fifth year, four liter Jivamritam per plant.
ఐదో సంవత్సరం మొక్కకు నాలుగు లీటర్ల చొప్పున.
Sixth year, five liter Jivamrit.
ఆరవ సంవత్సరం నెలకొకసారి మొక్కకు ఐదు లీటర్ల జీవామృతం, చెట్టుకు ఐదు లీటర్ల జీవామృతం.
Seventh year, seventh year, six liter.
ఏడవ సంవత్సరం చెట్టుకు ఆరు లీటర్ల జీవామృతం నెలకు ఒకసారి మిట్ట మధ్యాహ్నం నీడ సరిహద్దులో కానీ రెండు చెట్లకు మధ్యలో కానీ పోయాలి, నేరుగా నేలపై.
Eighth year, seven liter.
ఎనిమిదవ సంవత్సరం నెలకు ఒకసారి చెట్టుకు ఏడు లీటర్ల చొప్పున జీవామృతం.
Ninth year, eight liter Jivamrit.
తొమ్మిదవ సంవత్సరం చెట్టుకు ఎనిమిది లీటర్ల జీవామృతం.
Tenth liter, nine liter Jivamrit.
పదవ సంవత్సరం చెట్టుకు తొమ్మిది లీటర్ల జీవామృతం నెలకు ఒకసారి.
Eleventh year, ten liter Jivamrit per plant.
పదకొండవ సంవత్సరం చెట్టుకు పది లీటర్ల జీవామృతం.
And latter one, from twelfth year onward, every year, ten liter Jivamritam per tree, once a month should be continued.
ఆ తరువాత కూడా ఇలా చెట్టుకు పది లీటర్ల జీవామృతం నెలకు ఒకసారి నేరుగా నేలపై మిట్ట మధ్యాహ్నం నీడ సరిహద్దుపై కానీ లేదా రెండు చెట్లకు మధ్యలో కానీ అనే మోతాదును కొనసాగించాలి. నెలకు పది లీటర్లు చెట్టుకు.
After rainy season, when you are going to give the irrigation water, two hundred liter Jivamritam per acre, twice a month or once a month, through irrigation water should be given.
వర్షాకాలం తరువాత సాగునీటితో ఎకరానికి రెండు వందల లీటర్ల జీవామృతాన్ని నెలకు ఒకసారి లేదా రెండు సార్లు అందించాలి.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.